ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని పింజలి వీరయ్య ఫంక్షన్ హాల్లో జరిగిన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతరపై శాంతి సమావేశం జరిగింది. ఈ శాంతి సమావేశంలో పలు పార్టీల నాయకులతో పాటు ప్రజలు పాల్గొన్నారు.
గతం
గతంలో జరిగిన జాతరల్లో జరిగిన తప్పిదాలు, ఈ జాతరలో చేపట్టవలసిన కార్యాచరణను పలువురు నాయకులు పలు విషయాలను వివరించారు.
పలు
వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర భక్తుల జాతరగా నిర్వహించేలా చర్యలను చేపడుతున్నామని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు.
చర్యలను
ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, సిఐ ఏవి రమణ, శ్రీనివాసులు రెడ్డి, కమిషనర్ అబ్దుల్ రషీద్ తో పాటు నాయకులు ఉన్నారు.
ఈఓ.
దర్శనం కోసం వచ్చే వాళ్ళకి ఎక్కువ అయిపోవడం వల్ల లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు నేనే లైవ్లో ఫేస్ చేశాను సార్. ఒకేసారి ఐదు మంది తాళిబొట్లు అంటే తెంపేశారు సార్. దొంగలు తెంపేసి వెళ్ళిపోతా ఉన్నారు, పోలీసులు ఎవరు పట్టించుకోవాలి. నేనే పట్టుకొని దొంగను పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించాను. కాబట్టి మనం అక్కడ ఎక్కువ సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని.
మీరు అన్నది ఉంటుంది. అందులో నైట్ టైం కాబట్టి అక్కడ ఏదైనా జరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి కంపల్సరీగా మబ్బీలో కూడా అక్కడ ఎక్కువ మంది సిబ్బందిని ఈసారి ఏర్పాటు చేయడం జరుగుతుంది. రోడ్ పార్టీలు కానీ పోలీస్ సిబ్బందిని కూడా చాలా ఎక్కువ మందిని ఈసారి అక్కడ పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
సీసీ కెమెరాలు కూడా
సీసీ కెమెరాలు కూడా మనం ఈసారి అదనంగా పెట్టాము. టెంపరీ సీసీ కెమెరాలు కూడా మనం అక్కడ పెట్టడం జరుగుతుంది.
నాయకులతో ఉన్న పెద్దలు ఎమ్మెల్యే గారికి, తిరుమల రామకృష్ణ గారికి, అలాగే అధికారులకు, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు, పుర ప్రజలకు, పెద్దలకు అందరికీ నమస్కారం అండి. ఎంతో మంది భక్తులు మొక్కులు తీర్చుకునేదానికి వస్తారు, చిన్నపిల్లలు వస్తారు. వాళ్ళకి అంటూ ఏం చెప్పలేదు సార్. ఫీడింగ్ ఏడుస్తారు కదా క్యూ లైన్లో, వాళ్ళకంటే ఏర్పాటు గురించి చిన్నపిల్లలు పసిబిడ్డలు మొక్కు తీరినాక పిల్లలు పుట్టినాక వాళ్ళకి తీసుకొని క్యూ లైన్లో అమ్మవారి దర్శనానికి వస్తారు సార్. వాళ్ళకంటూ ఎటువంటి దర్శనం ఇబ్బంది లేకుండా కల్పించాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, వ్యవసాయకంగా సస్యశ్యామలంగా ఉండాలని మన ప్రజలందరూ మొలకలు అనేటివి ఎంతో పవిత్రంగా ఒక ఐదారు రోజుల ముందు నుంచి ఏర్పాటు చేస్తారు సార్ మొలకలు. వాటిని అమ్మవారి దగ్గర చేరకుండానే దర్శనం వీలు లేకపోతే బయట రోడ్ల మీద పడేస్తారు సార్. వాటికంటూ ఒక ప్రత్యేకంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా దర్శనం కల్పించాలని, అది అమ్మవారి దగ్గరికి ఆ మొలకలు చేరాలని అది కోరుకుంటున్నాను సార్. ప్రతి ఒక్క భక్తులు ఇందులోనే ఓకే.
ఎక్కడైనా ఒక దగ్గర పెడతారు, ఆడ పెట్టచ్చు. రైట్. ఒక దగ్గర కానీ వీలైతే ఇటు సైడ్ ఒకటి, ఆ పక్క ఒకటి, రెండు పెట్టండి. రెండు పెడితే ఈ పక్క వాడు ఆ పక్క వాడు ఆ పక్క చేసుకుంటారు, ఈ పక్క వాడు ఈ పక్క చేసుకుంటారు. ఫోటో పెట్టి చేస్తారు. ఓకే, నెక్స్ట్ డైరెక్ట్గా విఐపి ద్వారా పంపిస్తారు.
బిడ్డ పెద్దవాడు కాదు, తల్లి బిడ్డ ఉంటే చూసి అక్కడ ఉండేవాడు నేరుగా పంపిస్తారు.
రిటర్న్ వెళ్తున్నారు. ఆర్టీసీ వారు రాపూరు గూడూరు వైపు బస్సులు రామలింగేశ్వరం గుడి వైపు కానీ పెడితే కొంతమంది ఫ్లోటింగ్ తగ్గుతారని మా అభిప్రాయం అండి. మొత్తం బస్సులు ఇక్కడే ఉంటున్నాయి బస్ స్టాండ్ దగ్గర. అటు పైకి వెళ్ళే వాళ్ళకి బస్సులు ఉండట్లే. రాపూరు గూడూరు బస్సులు ఆ పక్కే ఉన్న అవకాశం ఉంటే రామలింగేశ్వరం గుడి వైపు సార్, రాపూరు వైపు వెళ్ళే వాళ్ళకి గూడూరు వైపు వెళ్ళే రిటర్న్లో దర్శనం అయిన తర్వాత సాయంకాలం ఐదు గంటల పైన.
వారు తిరుపతి, కాళహస్తి, నాయుడుపేట, జీకంపల్లి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఎక్కే విధంగా ఏర్పాటు చేస్తాం సార్. అదేవిధంగా రాపూరు, గూడూరు, తగ్గవోలు, నెల్లూరు వీళ్ళందరూ కూడా మన విశ్వోదయ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తాం సార్. ఇది ఈ సౌకర్యం చాలా బాగుంటుంది. ఎందుకంటే మా డ్రైవర్లు కండక్టర్ని అంటే రెండు భాగాలు మేము చేసుకొని కూడా ఆ ఆ రకంగా మేము సర్దుబాటు చేసుకొని ప్యాసింజర్లు కూడా మేము అదే రకంగా ఎప్పుడు చెప్తాం సార్. ఆ డిపో వాళ్ళకు కూడా అందరికీ చెప్తాము. అక్కడ ఆ రూట్లో కానీ వస్తే పాలకేంద్రం మీద అక్కడ కానీ వస్తే చాలా క్లమ్జీ అయిపోతుంది, ప్యాసింజర్లకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని మేము రెండు ఆఫ్లుగా చేసుకొని ఈ రోడ్లో వచ్చి చేసుకున్నాం సార్. ఇది చాలా సౌకర్యంగా ఉంటుంది సార్. అందరికీ కూడా మేము చెప్తాం, అన్ని డిపోలలో కూడా ప్యాసింజర్లకు కూడా చెప్తాం, ఈ బస్సులు ఇక్కడ ఆగుతాయి, ఈ బస్సులు ఇక్కడ ఆగుతాయి, బోర్డులు పెడతాము, అనౌన్స్మెంట్ చేస్తాము.
కనీసం పోలేరమ్మ గుడి కాడ నుంచి రెండు గంటలు పడుతుంది నడిచి రావడానికి బస్ స్టాండ్ కాడికి, టూ అవర్స్ పడుతుంది. అది అర్థం చేసుకుని దయచేసి ఎంతసేపు అయినా మీ సౌకర్యం చూసుకోమాకండి.
ఒక్క విషయం సార్, ఆ వైపు పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది సార్. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, ప్యాసింజర్లు కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు సార్. అందుకని ప్యాసింజర్ ఇక్కడే బాగా అలవాటు పడ్డారు సార్. ఇప్పుడు మనం మనం ప్రదర్శన అంటే అమ్మవారి ప్రదర్శన అంతా అయిపోయిన తర్వాత అందరూ కూడా ఈ రోడ్డు గుండానే మన పాత బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి మీద కానీ ఇలాగనే వస్తారు సార్. ఆ రూట్లో ఎవరు పోరు సార్. ఆ రూట్ అంతా ఆటోలు, మినీ వెహికల్స్, స్కూటర్ వాళ్ళు మాత్రమే ఆ వైపు పెట్టుకుంటారు సార్.
చేసుకోండి.
మేము కూడా ప్యాసింజర్లకి ఇదే కన్వీనియంట్ ఉంది సార్. నేను దాదాపు అంతకుముందు నాలుగు సంవత్సరాలు చేశాను సార్, ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి కూడా ఉన్నాను సార్. ప్యాసింజర్ల యాక్టివిటీ ఎక్కడ అయితే బాగుంటుంది అనేది నాకైతే స్పష్టంగా తెలుసు సార్.
లేదు, అక్కడ కూడా కొన్ని బస్సులు పెట్టమని చెప్తున్నా. కొన్ని అక్కడ, కొన్ని ఇక్కడ.
అది మీరు మీరు చెప్తే పెట్టాలని ప్రయత్నం చేశాం సార్. కానీ ఏ ప్లేస్ కూడా అనుకూలంగా లేదు సార్. బస్సు రావాలన్నా బస్సు పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఆ ప్లేస్లో, ఆ ఫ్లాట్లలో, ఆ ఖాళీ ప్లేస్లో కూడా మా డీజీటీని పిలిచి చూసాం సార్. కానీ ఇరుక్కున్నాం సార్. సమస్య అవడానికి సార్. మాకేమైతే అభ్యంతరం లేదు, ప్యాసింజర్లు ఇబ్బంది పడతారని మేము చెప్తున్నాం.
సంకేతం పోయింది. మా వెంకటగిరి ప్రజల కోరిక ఏంటంటే గతంలో ఐదు వందల రూపాయల టికెట్లు ఇచ్చారు, ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఆ టికెట్ రేట్లు తగ్గించమని చెప్పి సభాముఖంగా ఎమ్మెల్యే గారిని వేడుకుంటున్నాం.
ఫ్రీ నోట్ చేసుకోండి. ఈరోజు చెప్పారు ఐదు వందలు మూడు వందలు రెండు వందలు వంద ఫ్రీ, మూడు ఒకటి ఫ్రీ, మూడే రెండు.
సార్, శాంతి సమావేశం గారికి, దేవాదాయ శాఖ గారికి, ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసిన ప్రజలకి, ఇతర అధికారులకు అందరికీ నమస్కారాలు. మామూలుగా జాతర ఎన్నో అనాది నాకు తెలిసి పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి జరుగుతూ వస్తూ ఉంది. సాంప్రదాయాలకు మనం కట్టుబడి అమ్మవారి జాతరని సాంప్రదాయబద్ధంగా జరిపించుకోవడమే ఒక విజయం. సిఏ గారు దీన్ని బాగా వినాలా దయవుంచి, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ముందు జాతర వస్తాంటే ఈవో గారు కూడా తెలుసు, డబ్బులు మిగిలేదిలే, ఏ జాతర ఖర్చులు ఆ జాతరకు అయిపోయేది. రెండు వేల పద్నాలుగు నుంచి జాతరని అమౌంట్ని, దాని ప్రాముఖ్యతని రాష్ట్ర స్థాయికి తీసుకుపోయిన వ్యక్తి మన కురుగొండ్ల రామకృష్ణ గారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే ఆ రోజులోనే పన్నెండు లక్షలు ఖర్చు పెట్టి ప్రపంచ సింగర్ నాగుబాబు, మనోహర్ మనోహర మనోహరు శ్రీలేఖ, హరిప్రియ అంటే మంచి సింగర్స్, సినిమా పాటలు పాడే సింగర్స్తో పాట కచేరీ పెట్టించారు. అదే అద్భుతమైన క్యూ లైన్ ఒక రూపు దిద్దించిన ఘనత ఒక కురుగొండ్ల రామకృష్ణ గారి. ఆ రోజు నుంచే పోలేరమ్మ గుడికి ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన ఘనత కూడా ఆయనదే. కాబట్టి ఈ జాతరని కూడా అంత గొప్పగా జరిపించాలని అందరూ అధికారులు కోరుకుంటున్నాను. దాంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మా సిఐ గారికి ఒక విన్నపిస్తాను ప్రజల తరఫున. సార్, మా రెండు పాయింట్లు సార్. ఒకటి, బుధవారం రోజు మీరు అక్కడక్కడ పాయింట్లు పెట్టారు, పార్కింగ్ పాయింట్లు పెట్టారు, చాలా మంచిది సార్. బుధవారం జాతర జరిగే ప్లేస్ ఏది, బేస్తవారం జాతర జరిగే ప్లేస్ ఏది మీరు తెలుసుకోవాలి సార్ దయవుంచి. బుధవారం జాతర జరిగేది పోలేరమ్మ టెంపుల్ అవతల సార్.
బేస్తవారం జరిగేది యువతల పోలేరమ్మ టెంపుల్ యువతల. మనము ఇటు వాళ్ళకి వచ్చే బండ్లు లోకల్ పీపుల్స్ బండ్లు ఆపేస్తే ఎమ్మెల్యే గారి ఫోన్లు మా ఫోన్లు మోగతానే ఉంటాయి. దయవుంచి దాంట్లో పెద్దవాళ్ళు వస్తారు, ముసలి వాళ్ళు వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు, మా ఇంటికి మేము పోకుండా ఉండలేమనే వాళ్ళు ఉంటారు. కాబట్టి అక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ అంటే ఊర్లో ఒక దోవ, అట్ట ఒక దోవ, కాంపౌండ్ నుంచి ఇటు ఒక దోవ పెట్టేసి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. అట్టగా మనం ఆపగల సొంత వెహికల్ అంటే మరీ పెద్ద పెద్ద వెహికల్ కాకుండా సొంత వెహికల్ వచ్చి ముసలి తీసుకుంటే వాళ్ళని అలో చేయాలి సార్ దయవుంచి. వాళ్ళు ఇళ్ళకి పోవాలా చేసుకోవాలా. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే సార్, ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీ కాంపాల నుంచి అట్ట ఊళ్ళో పోతే జాతరే ఉండదు అక్కడ, అసలు అదేం ఉండదు, ఇంకా మొత్తం ఇటు వచ్చేస్తుంది జాతర. అట్ట కాంపాల నుంచి కూడా ఇరవై ఆరో తేదీ అలో చేసి అట్ట కాంపాలెం, ఎలంపాలెం, చింతకుంట, మూలసాలిది అట్ట నగిరేడకల నుంచి అక్కడ నగిరేడ నుంచి కాకుండా అటు రూట్ నుండి పోతే పార్కింగ్ ప్లేస్ అక్కడక్కడ పెట్టుకుంటారు సార్. సొంత ఇల్లు కాదు, ఎవరో బయట నుంచి వచ్చిన వాళ్ళకి మీరు కరెక్ట్. నెల్లూరు నుంచి వచ్చారు, దర్శనం చేసుకోవాలా వెళ్ళిపోవాలా, అమ్మవారు ఊరేగింపు చూసుకోవాలా వెళ్ళిపోవాలా, అటువంటి బ్యాచ్కి పార్కింగ్ కరెక్ట్ సార్. సొంత ఇళ్ళకి పోయే వాళ్ళకి పార్కింగ్ అంటే కొంచెం కష్టం, అది ఆలోచించండి తమరు. రెండో విషయం ఏంటంటే జాతరకి మాకు బంధువులంతా వస్తారు సార్, కంపల్సరీ మేము పొట్టేలు కోసుకోవాలా, పొట్టేలు ఊళ్ళోకి పంపించే విధంగా పొట్టేలు వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఒక చోట సంతలాగా, మామూలుగా అయితే కాంపాలం కాడ ఒక సంత, నగిరనగర ఒక సంత అక్కడ పెడతారు సార్. అటువంటి సంతలను లోపలికి ఎంటర్ చేసి మీరు మమ్మల్ని సాంప్రదాయబద్ధంగా జరుపుకునే విధంగా మీరు చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా వెంకటగిరి ప్రజల తరఫున కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే కావాలని మన వాళ్ళు పోలీసు అక్కడక్కడ ఆపేస్తారు, ఎస్ఐ గారు మీరు ఆపేస్తారు పొట్టేలు రానికుండా. అట్లా ఏదో ఒక వాళ్ళ మనం ఒకటి చెప్తే ఎక్కువ చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు సార్. అట్లా చేయకుండా మనోభావాలు దెబ్బతినకుండా ప్రతి ఒక్కరికి పొట్టేళ్ళు అందుబాటులో వచ్చే విధంగా మీరు పొట్టేలు దూరం పెట్టేంత రేట్లు పెంచుతారు సార్. ఏదో దగ్గరికి వచ్చి అందుబాటులోకి వచ్చాయంటే వాళ్ళు కూడా తగ్గుతారు. రాత్రి అయ్యే కొద్ది పొట్టేలు రేటు తగ్గుతా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు పదివేలు ఉంటుంది, ఎనిమిది గంటల పది గంటలకు ఎనిమిది వేలు అయిపోతుంది అదే పొట్టేలు. కాబట్టి పొట్టేలు కొనుక్కునే అవకాశం ఆ రోజు తెల్లవారులు పన్నెండు ఒంటి గంటల దాకా ఇవ్వాలని వెంకటగిరి ప్రజల తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను సార్. మా ఎమ్మెల్యే గారు రెండు వేల పదహైదులో అడిగారు, జాతర లెక్క తర్వాత శాంతి సమావేశంలో పెడితే ఎవరు ఎక్కడ ఏం చేశారు, కమిటీ ఏం చేశారు కూడా మర్చిపోయే అవకాశం చాలా ఉంది. జాతర అయినాక ఒక ఇరవై రోజులకో నెలకో మీటింగ్ పెట్టి ఖర్చు జమ చెప్పితే
మాకు అండర్స్టాండింగ్ ఉంటుంది, కమిటీ వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటుంది, మీకు ఉంటుంది, జనాలకు ఉంటుంది, ప్రజలకు ఉంటుంది అని మా విన్నపం. మా సార్ ఎప్పుడో చెప్పారు దాన్ని. కాబట్టి దయ ఉంచి మా సార్ డిస్ప్లే ప్రోగ్రామ్ పెట్టారు కదా, ఒక బంగారు నగలు అవన్నీ, ఆ రోజే ఈ సంవత్సరం జరిగిన ఖర్చు జమ గురించి జనాలకు చెప్పే అవకాశం కల్పించండి. ఎందుకంటే వెంటనే అవగాహన అర్థమవుతుంది, మనం ఏం చేసామా ఏందనేది. ఎప్పుడో సంవత్సరానికి చెప్తే మీరు చెప్పింది మేము వినాలా, ఓకే ఓకే అని ఏదో ఒక ఆడిటర్ దగ్గర పోయి రిపోర్ట్ రాసినట్టు ఉంటుంది అది. అట్ట కాకుండా దయవుంచి జాతర అయిపోయిన ఒక ఇరవై రోజులకి మీరు జమా ఖర్చు చెప్పడం అనేది వెంకటగిరి ప్రజల కోరిక, దాన్ని చెప్పాలని కోరుకుంటున్నాం.
ఏడు మీరు సంతలాగా ఏర్పాటు చేసుకోవడానికి అది జనరల్ పబ్లిక్కి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా నాలుగు ప్లేసులు. మన ఇక్కడ సాయిబాబా గుడికి కొంచెం యువతలు అంటే మన శివాలయం ఉంది. శివాలయం ఇటువైపు పోతుంటే శివాలయం ఒకటి ఉంది, పాలకేంద్రం వైపు పోతుంటే ఆ శివాలయం పక్కనే ఏదో ఖాళీ స్థలం ఉన్నట్టుంది. అక్కడికైతే మీకు చాలా దగ్గరగా ఉంటుంది అనుకుంటే ఇంకా వేరే ఏదైనా ప్లేస్ చూపించినా కూడా దాన్ని కూడా మనం అనుమతించడానికి అవకాశం ఉంటుంది ఒకవైపు. రెండో వైపు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరలో అవతల వైపున ఏదైనా ఖాళీ స్థలం ఏదైనా ఉంటే అక్కడ కూడా మనం ఏర్పాటు చేస్తాము. దాన్ని కూడా మీరు సజెస్ట్ చేస్తే అటువైపు కూడా యాక్సెప్ట్ చేస్తాము. మూడోది వచ్చేసి మనము ఇటు మన కాంపాలం వైపు కాంపాలం వైపు కూడా కంపల్సరీ అటు కూడా ఒక సంతలాగా ఏర్పాటు చేసుకోవడానికి దాన్ని కూడా అనుమతిస్తాము. మీరు అన్నట్టు ట్రాఫిక్ గురించి చెప్పారు ఇరవై ఐదో తారీఖు మన వాళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం ఇరవై ఐదు వస్తారు అనుకుంటున్నాం మేము. ఒకవేళ వెనక ముందు కొద్దిగా దూరం వారి నుంచి వచ్చేవాళ్ళు కొంచెం ఈవినింగ్ నైట్కి వచ్చినా కూడా ఈ లోకల్ విలేజెస్ అని ఖచ్చితంగా వెహికల్స్ అలౌ చేస్తాం వాళ్ళని. అదే మీరు చెప్పిన రూట్లో వాటిని కూడా ఖచ్చితంగా అలౌ చేస్తాం. అందరికీ మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. వాళ్ళని కాంపాలం వైపు నుంచి మీరు మన బెల్లంపల్లి వైపు నుంచి అటు అలౌ చేస్తాం ఖచ్చితంగా. అంటే మెయిన్ రూట్లో మన టెంపుల్ రోడ్లో అలౌ కాకుండా మిగతా వైపులకి అలౌ చేయడానికి మేము ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తాం మా ఆఫీసర్లకి అందరికీ.
Thank you sir. ఇంకో
సాక్షి మనస్సాక్షి వాళ్ళది కాబట్టి దానిలో మనం చేయలేము. తర్వాత
మనస్సాక్షి కూటమి ఆడు
దాంట్లో ఇప్పుడు ఏమైనా చేసే కార్యక్రమాలు ఏమి లేవు. అక్కడ ఏదైనా వేరే కార్యక్రమాలు అంటే ఈ కాంప్లెక్స్ కానీ ఇట్లాంటి
ఈ కార్యక్రమం అది కాదండి, ఒక హాల్ ప్రైవేట్ ప్రాపర్టీ కాదు కదా అంటున్నా.
ఒక అది వచ్చి మనస్సాక్షి కూడా వాళ్ళు చెప్పి ఎండోమెంట్ ప్రాపర్టీ సార్.
ఎవరు మనస్సాక్షి మనస్సాక్షి
ఆ ప్రాపర్టీలో బిల్డింగ్ కట్టేదానికి దానికైతే అవసరం లేవు. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఏదైనా కట్టి పేద విద్యార్థులు కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ మంచి కార్యక్రమాలు చేసుకుంటే ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది సార్.
అది మంచి కార్యక్రమం కాదా అన్నదానం చేసేది?
నేను చెప్పేది కూడా అదే సార్, అన్నదాన కార్యక్రమం చేసుకున్నాం,
అన్నదానమే ఏమైనా చేసుకుంటుంది
సరే కూడా
దానికి అమౌంట్.
అవునా?
నేను వచ్చిన తర్వాత పోలేరమ్మ అమ్మవారిని తయారు చేసే కదా కన్స్ట్రక్షన్ కానీ, అదేవిధంగా ఇక్కడి నుంచి కానీ తర్వాత అక్కడ మీరు మండపం కాంపౌండ్ వాళ్ళు కానీ కట్టడం కానీ అన్నీ కూడా నా టైంలో చేసినట్టే. ఎవరు కూడా ఇలాంటి పనులు ఎవరు చేయలే. నేను పూసుకొని ఈ విధంగా ఉండాలని చెప్పని మరి దేవస్థానం వారిని అడిగి అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేశాను. ఈరోజు బాగున్నాయి. మరి దాని దగ్గర ఈరోజు మనకి మరి డోనర్స్ అందరూ కూడా ఇవ్వడం, అమ్మవారి పాదాలు చేయించడం, ఇవన్నీ కూడా మీకు జాతర అయిన తర్వాత ఇదే మండపంలో డిస్ప్లే పెడతాం. బంగారు పాదాలు కానీ, ఎండి వస్తువులు కానీ, బంగారు వస్తువులు కానీ అమ్మవారికి ఏమున్నాయో మరి ఆచార్య కూడా రమ్మని చెప్పి ఎంత తూకాలు వేసి దేనికి దానికి అక్కడ ఇది ఎంత ఉంది ఇది ఎంత చెప్పని బోర్డు కూడా పెడతాం. దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఎండి కూడా అదేవిధంగా ఎండి ఎంత ఉందో తూకం వేసి దాన్ని కూడా చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇరవై రెండవ తారీఖు ఆదివారం రాత్రి మ్యూజికల్ నైట్స్, ఇరవై మూడు సోమవారం సాయంత్రం ఆరు గంటలకి త్రిభువన్ సెంటర్ నుండి పోలేరమ్మ అమ్మవారి గుడి వరకు పోలేరమ్మ అమ్మవారి నూతనంగా తయారు చేసినటువంటి పాదాలని డిస్ప్లే చేస్తూ తీసుకెళ్తాం. ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి వెంకటేశ్వర ప్యాలెస్ సెంటర్ నుండి పోలేరమ్మ సేవని ఆఫ్ మీదుగా తిరువీధుల్లో జగ జగన్నాథపురం వచ్చే కాంతార బృందం నాట్య ప్రదర్శన. బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి వెంకటేశ్వర ప్యాలెస్ నుండి తిరువీధుల్లో వరంగల్ వారిచే బోనాల కోలాటం, డ్రమ్స్ వాయిద్యాలు, పాత బస్ స్టాండ్ సమీపంలో ఉన్న ఓల్డ్ పిఆర్సి ప్రాంగణం పక్కన రాత్రి ఎనిమిది గంటలకు క్రాకర్స్ ఫెస్టివల్. అదేవిధంగా జీరుల వారి నుండి అమ్మవారి ఉత్సవంలో రాత్రి ఒంటి గంటకు సాంప్రదాయం బుట్టబొమ్మలతో విలాయత్తో అమ్మవారి గుడి వరకు ఉత్సవం. ప్రతిరోజు కూడా ఇరవై రెండవ తారీఖు నుంచి వరుసగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. గతంలో ఈ ఇరవై రెండవ తారీఖు ఆ కల్చరల్ ప్రోగ్రాం జరిగిన తర్వాత ఈ రెండు మూడు రోజులు ఏం చేసేవాడు కాదు. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతిరోజు ఇరవై రెండో తారీఖు నుంచి ఏదో ప్రోగ్రాం ఉంటుందని చెప్పి కూడా ఇప్పుడు చెప్పిన ప్రోగ్రాం అన్నీ కూడా ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ జాతర రేపటి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అటువంటి వీళ్ళలో పెట్టడం లేదు. పోలేరమ్మ జాతర ప్రోగ్రాం అంతా కూడా శాంతి సమావేశం ఇలాంటి వేదికలో పెట్టి నలుగురు చెప్పేటువంటి ఆలోచన, వాళ్ళు ఇచ్చినటువంటి సూచనల మేరకు చేసే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. గతంలో వాళ్ళ ఇళ్లలో పెట్టుకున్నారు, ఈరోజు బహిరంగంగా పెట్టాం. ఇదే విధంగా ఉంటుంది. ఎప్పుడు కూడా శాంతి సమావేశం అనేది ఇలాంటి కళ్యాణ మండపాల్లో పెట్టి అందరిని పిలిచి వాళ్ళ సూచనలు తీసుకొని జాతర చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. ప్రసాద్ ఇస్తాం, ప్రసాదం కూడా సెంటర్ రెండు దగ్గర పెడతాం, ప్రసాదం ఇస్తాం. నువ్వు చెప్పేది అరవై సంవత్సరాల కంటే కష్టం, డెబ్బై పైన వాళ్ళకి అరవై అంటే ఇప్పుడు నాకెంత, నాకే బ్రహ్మాండంగా పోతా క్యూలో. అదే ఒకప్పుడు ఇది, ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన తర్వాతనే వాళ్ళకి వయసు అయిందని చెప్పాలా. అది ఎట్టున్నాడు
సార్, మన సీఎం గారు చాలా హెల్తీగా ఉన్నారు సార్.
అది వాళ్ళు ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళకి దర్శనం కానీ ప్రసాదం కానీ.